Kavali municipality పరిధిలో అనధికార లేఅవుట్లో ప్లాట్లు కొనుగోలు చేసిన వారు వెంటనే ప్రభుత్వం అందిస్తున్న ఎల్ఆర్ఎస్ స్కీమ్లో రెగ్యులర్ చేసుకోవాలని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పిలుపునిచ్చారు. అనధికార లేఅవుట్లో ప్లాట్లను కొనుగోలు చేసిన యజమానులు తమ ప్లాట్లను ఎల్ఆర్ఎస్ స్కీమ్లో రెగ్యులర్ చేసుకోకపోతే భవిష్యత్తులో సమస్యలు తప్పవని పేర్కొన్నారు. తమ ప్లాట్లను రెగ్యులర్ చేసుకునేందుకు యజమానులు ముందుకు వస్తున్నారని పేర్కొన్నారు. అలా కాని యెడల భవిష్యత్తులో ప్లాట్ల యజమానులకు సమస్యలు తప్పవని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం వారు అనాథరైజ్డ్ లేఅవుట్స్లో ప్లాట్లు కొనుగోలు చేసిన ప్రజలందరికీ కూడా ఒక సువర్ణ అవకాశం కల్పించడం జరిగింది. L R S twenty twenty regularisation scheme కింద జూన్ థర్టీ రెండు వేల ఇరవై ఐదు వరకు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్లాట్స్ ఓనర్స్ అందరికీ కూడా ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద రెగ్యులరైజ్ చేసుకోవడానికి ప్రభుత్వం వారు అవకాశం కల్పించారు. రాబోయే రోజుల్లో అక్కడ ప్లాట్లో ఇల్లు కట్టుకోవాలన్నా లేకుంటే ఇతరత్ర ఏది డెవలప్మెంట్ చేసుకోవాలన్నా తప్పనిసరిగా ఆ ప్లాట్ రెగ్యులరైజ్ అయి ఉండాలి. ప్లాట్ రెగ్యులరైజ్ చేసుకోవాలంటే మనం ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద అప్లై చేసుకోవాలి. ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద అప్లై చేసుకోవడానికి మన లైసెన్స్డ్ ఇంజనీర్స్ వద్ద కానీ, సచివాలయంలో ward planning and regulation secretaries వద్ద కానీ, మన మున్సిపల్ కార్యాలయంలో టౌన్ ప్లానింగ్లో పెట్టిన హెల్ప్ డెస్క్ వద్ద కానీ మీ పేర్లు నమోదు చేసుకొని తగినంత రుసుము చెల్లించి మీ అప్లికేషన్ని ఆన్లైన్ చేయించుకోవాలి. తర్వాత రాబోయే రోజుల్లో మీరు ఎప్పుడు ఇల్లు కట్టుకోవాలనుకున్నా కానీ మీకు సులభతరమైన పద్ధతుల్లో వాటన్నిటికీ కూడా అనుమతులు వచ్చేస్తాయి. రాబోయే రోజుల్లో ఎవరైతే ఎల్ఆర్ఎస్ చేసుకొని ప్లాట్స్ ఓనర్స్ అందరూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పురపాలక సంఘం తరపు నుంచి ఎలాంటి అనుమతులు కూడా ఇవ్వబడవు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ స్కీమ్ కింద మీకు ఎవరికైనా అనాథరైజ్డ్ ప్లాట్స్ ఉంటే వాటన్నిటిని కూడా అప్లై చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. సో మనకి స్పందన కొంచెం తక్కువగా ఉంది. దీనికి సంబంధించి మనము అన్ని ప్లేసెస్లో కూడా అవగాహన కార్యక్రమాలు పెట్టడం జరిగింది. సచివాలయాల్లో కూడా మనము ఫ్లెక్సీలు కూడా కట్టించడం జరిగింది. ఇప్పటి వరకు మనకి మొన్న యాభై అప్లికేషన్స్ వచ్చాయి. అయితే ఎల్టీపీల వద్ద కూడా ఇంకా చాలా అప్లికేషన్స్ ఉన్నాయని మాకు సమాచారం వచ్చింది. ఎల్టీపీలని కూడా వాళ్ళ వద్ద ఉన్న అప్లికేషన్స్ అన్నింటిని కూడా ఆన్లైన్ చేయమని చెప్పున్నాం. దాదాపు అన్నీ ఆన్లైన్ చేస్తే మన దగ్గరికి దాదాపు ఒక రెండు వందల అప్లికేషన్స్ వరకు రావడానికి అవకాశం ఉంది.